నమస్కారం. ఈ రోజు మీ గ్రామంలో పర్యటిస్తున్నప్పుడు మీరు చూపించిన ఆదరాభిమానాల్ని ఎప్పటికీ మర్చిపోలేదు సోదరులరా. అలాగే ఈ బ్యాంక్ బిల్డింగ్ ఎప్పుడు కట్టారు? ఈ స్థలం ఆళ్ళరామయ్య గారు ఇస్తే నేను బ్యాంక్ డబ్బులు ఇచ్చా, ఎవడో ఇచ్చాడని చెబుతున్నారంట. నేను ఇస్తే కట్టిన బ్యాంక్ అది. గన్నవరం నియోజకవర్గంలో, గన్నవరం టౌన్ లో కానీ ఏ పిఎస్సిఎస్ అధ్యక్షుడు వచ్చినా, గోపురం గురించి వేమూరు రేవు వచ్చి అడిగినా, అంటే ఏ గ్రామస్తులు సిరివాడళ్ళు కాంపౌండ్ వాళ్ళకి అడిగినా, నలభై రెండు బ్యాంకుల్లో అడగనాడిదే పాపం అడిగినాడికల్లా పనిచేశాను నేను ఏ గ్రామస్తుడికైనా. ఈ గ్రామం విశిష్టత ఏంటంటే, దీని శంకుస్థాపనకు నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా నేను నిధులిస్తే వేరే అతను కూడా పిలిచారట. నేను రానని చెప్పా, రాజీ పడనని చెప్పా. వైసీపీలో ఉన్నప్పుడు కూడా రాజీ పళ్ళ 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 పళ్ళ, జగన్మోహన్ రెడ్డి అడిగినా పళ్ళ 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 పళ్ళ. ఈ నియోజకవర్గంలో రాజీ పడని వ్యక్తి ఉంటే ఫస్ట్ నేనే, తర్వాత ఎవరైనా. రెండు లక్షల ఎనభై వేల మంది ఓటర్లలో సోదరులారా, నేను పిఎస్సిఎస్ చైర్మన్ ఇచ్చి ఈ బ్యాంక్ బిల్డింగ్ ఇస్తే తర్వాత నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టినట్టుగా లోకేష్ బాబు పాదయాత్రలో లోకేష్ బాబు పాదయాత్రలో నలభై మంది మీద తప్పుడు కేసులు బనాయించి మూడు త్రీ not seven case నా మీద కూడా పెట్టి ఆడ విఘ్నతకే వదిలేస్తున్నా. దాని తర్వాత వాళ్ళ అబ్బాయి నాకు హ్యాపీ బర్త్డే అని మెసేజ్ పెట్టాడు, నాకు నవ్వాలడారో తెలియదు. అలాగే సోదరులారా, రెండో దూరంలో ఉండే వాళ్ళతో చాలా కష్టం. అలాగే ఈ నలభై మంది కార్యకర్తలు ఎవరైతే కేసులు పెట్టించుకున్నారో యాభై రెండు రోజులు ఈ ఇంటికి, ఊరికి, కుటుంబానికి దూరంగా ఉన్నారో వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేము సోదరులారా. వాళ్ళకి ఎట్టి పరిస్థితులు నా గుండెల్లో పెట్టుకుంటా ప్రభుత్వ అధికారులు వచ్చినాక ఏ పని కావాలంటే ఆ పని చేసి పెడతా సోదరులారా. అలాగే లోకేష్ బాబు పాదయాత్రలో సంఘీభావం ప్రకటిస్తానికి ఈ ఆళ్ళ గోపాలకృష్ణ గారు వస్తే వైసీపీ ఆళ్ళ గోపాలకృష్ణ గారు ఆయన భార్య మాజీ సర్పంచ్ కూడా వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. వాళ్ళ మీద కూడా కేసు పెట్టేశారు వైసీపీ అయినా కూడా. సో ఇట్లాంటి పనికిమాలిన కేసులు పెడతాక నేను రాజకీయాల్లో కొనసాగటంలో రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను శాసనసభ్యుడిగా మీరు అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఏ వైసీపీ కార్యకర్త మీద కూడా నేను తప్పుడు కేసులు బనాయించను. ఎట్టి పరిస్థితి రాసి పెట్టుకోండి. వాళ్ళ పెళ్ళాం పిల్లలు అసలు మనకు అక్కర్లా. మంచి చేస్తాక రాజకీయాల్లోకి వచ్చా. అలాగే సోదరులారా, కేడీసీసీ బ్యాంక్ నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టే పన్నెండు నెలల్లో దేశంలోనే ఆరు వందల జిల్లాలు ఉన్న దేశంలో నెంబర్ వన్ స్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తెలంగాణ గారు ఎప్పుడూ లేదు, తమిళనాడుకి. నేను first time K D C C bank number one గా పెట్టా. మీరు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే గన్నవరం నియోజకవర్గాన్ని లోకేష్ బాబు మంగళగిరిని దేశంలో మోడల్ కాన్స్టిట్యున్సీ చేస్తానని చెబుతున్నాడు. నేను మీకు చెప్తున్నా, గన్నవరం నియోజకవర్గాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను.
నేను కొండలు తోటాకి మట్టి తోటాకి రాజకీయాల్లో వెళ్ళా, మంచి చేస్తాకి రాజకీయాల్లోకి వచ్చా. నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించమని మిమ్మల్ని కోరుతూ, అలాగే రంగనగూడెలో ఉన్న పెండింగ్ పనులన్నీ పూర్తి చేద్దాం. పేద ప్రజలకి దొంగల పట్టాలు ఇద్దాం. మన అభిమతం మతం కాదు. ఎట్టి పరిస్థితుల్లో chandrababu naidu గారితో మాట్లాడే పదిహేను వేల మంది నిరుపేదలైన అర్హులకి ప్రభుత్వం వచ్చిన ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో ఇళ్ల పట్టాలు ఇద్దాం అన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో అది ఇచ్చి తీరదాం. ఆ రోజున మీ హరిజన వాళ్ళు కానీ బయట ఊళ్ళో గ్రామస్తులకు కానీ కావాల్సిన ఇళ్ల స్థలాలను ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే సీసీ రోడ్డు డ్రైనేజీలు chandrababu గారు చూసుకుంటాడు, నేను చెప్పాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. అలాగే ఇందాక యనమల రామకృష్ణ గారు ఉన్నప్పుడు ఈ సూపర్ సిక్స్ పథకాలు నేను కూడా ప్రవేశపెట్టా. chandrababu గారు సూపర్ సిక్స్ గన్నవరంలో మనం ఏం చేస్తామని ఏలూరు కెనాల మీద రామవరప్పాడు నుంచి ఎనికేపాడు దగ్గర, రామవరప్పాడు దగ్గర, కేసరపాడు దగ్గర, చెక్కుల దగ్గర బ్రిడ్జీలు ఏర్పాటు చేసి తీరుతాం. అలాగే ఇందాక ఆగిపోయిన ప్రాజెక్ట్ పదిహేను కోట్ల chandrababu గారు కేటాయించిన అటకెక్కిన ప్రాజెక్టు పోలవరం కుడి కెనాల్ని ఏలూరు కెనాల్తో అనుసంధానం చేసి తీరుతాం. అలాగే బ్రహ్మలింగయ్య చెరువుని మట్టి తవ్వుకున్నారు, నేను మట్టి మశానాల ద్వారా బ్రహ్మలింగయ్య చెరువుని రిజర్వాయర్ చేసి తీరుతా. ఈ ఐదు సంవత్సరాలు పదవీ కాలం మీరు ఇస్తే రిజర్వాయర్ చేసి పన్నెండు వేల ఎకరాలకి సాగునీరు అందిస్తా. అలాగే గన్నవరం పట్టణానికి ఉన్న తాగునీటి సమస్య తీర్చేస్తా. అలాగే సోదరులారా, ఈ పక్కనే మల్లవల్లి ఉంది. ఈ మల్లవల్లిలో నాలుగు వందల డెబ్బై ఐదు కంపెనీలకి chandrababu naidu గారి ప్రభుత్వం ఎకరం పదహారున్నర లక్షలకి దాదాపు పన్నెండు వందల ఎకరాలు పైబడి ఇస్తే, ఈ ప్రభుత్వం వచ్చాక ఎనభై ఆరు లక్షలకు పెంచితే ఇండస్ట్రీలందరూ పారిపోయిన పరిస్థితి. అశోక్ లేలాండ్ కూడా ఆగిపోయిన పరిస్థితి. ఆ పరిస్థితి మనం రీస్టోర్ చేపిస్తా. రాబోయే కాలంలో ఎట్టి పరిశ్రమ రెండు వందల పరిశ్రమల్లో తీసుకొచ్చి బాలశౌరి గారు నేను ఈ ఈ నియోజకవర్గం నుంచి యువత ఉపాధి కోసం వలసలు వెళ్లకుండా ఇరవై వేల మందికి తక్కువ ఉపాధి అవకాశాలు కల్పించి తీరుతానని చెప్తున్నా. అలాగే ఎయిర్పోర్ట్ ఎదురుగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండడం గన్నవరానికి వరం. డెల్టా మీద కాటన్ ఏం ప్రేమ లేదు. కాటన్ గారు ఇంగ్లాండ్ నుంచి వచ్చి విజయవాడలో బ్రిడ్జ్ కడదామంటే విజయవాడ ఆయనకు తెలియదు. భౌగోళికంగా ఇక్కడ కృష్ణానది మీద కడితే మంచిదని ఆ బ్రిడ్జ్ కడతాం వల్ల డెల్టా ఏర్పడింది.
ఎదర ఎదరలేకమని ఎదరలేకమని
ఈ జిల్లా ప్రజలు ఎలా ఉన్నారంటే ఈ తాగునీరు సాగునీరు ఇబ్బందులు లేకుండా రైతులు అలా అభివృద్ధి చెంది ప్రపంచ దేశాల్లో ఈ సర్కారు జిల్లాలో ఎలా ఉంటారంటే దానికి కాటన్ మహాశయుడు కారణం.
ఏమైనా ట్రైమేట్ నుంచి కూడా
అలాగే బ్రిటిష్ వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ గన్నవరంలో కట్టారు. రాష్ట్రం విభజనకు గురైన తర్వాత chandrababu naidu గారు దాన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గా మార్చిన పరిస్థితి.
వెళ్ళి తీసురా తీసురా ఇప్పుడు ఫోటోలు తీయ అవసరం లేదు.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎదురుగా నూట యాభై కోట్ల ప్రభుత్వ భూమిని నేను అన్యాక్రాంతం కాకుండా కాపాడా.
వెళ్ళు నిమిషంలో తీసురా వెళ్ళు.
దాంట్లో ఒక్క ఎంఎన్సీ కంపెనీ, ఆరకల్ లాంటి కంపెనీ ఒక్కటి ఎట్టి పరిస్థితిలో తీసుకొస్తా. ఇది ఖాయం ఖాయం ఖాయం. నేను మీకోసం పనిచేస్తా, మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తా తప్ప పనికి మాలి పనిచేయటానికి రాజకీయాల్లోకి రాలేదని.
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది.
అలాగే మహిళా సోదరులకు కూడా చెప్తున్నా, ఈ గన్నవరం నియోజకవర్గంలో chandrababu naidu క్లైమర్ రేట్లు పేల్చినప్పుడు కూడా కంట తన్నీరు పెట్టని chandrababuతో కన్నీరు పెట్టిస్తున్న కారణమైన ఈ గన్నవరం నియోజకవర్గం నుంచి మీరు నా విజయంతో chandrababu కన్నీళ్ళకి సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నా సోదరులారా.
ఏనాడు ఎన్టీఆర్ బిడ్డ రాజకీయాల్లో కానీ, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, తండ్రి ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కానీ ఏ రోజు బయటికి కూడా రావాలి. తెలుగుదేశం పార్టీకి ఓటేయమని అడగల. అలాగే భర్త ముఖ్యమంత్రిగా ఉన్న, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ప్రోటోకాల్లో హిందూ ధర్మం ప్రకారం భార్యగా గుళ్ళు గోపురాలకు వచ్చింది తప్ప, మొన్న అక్రమ అరెస్ట్ రోజు రాజమండ్రిలో యాభై మూడు రోజులు జైలు ఎదురు కానీ నిజం గెలవాలని మీ దగ్గరికి మొన్న వచ్చింది కానీ ఏ రోజు తెలుగుదేశం పార్టీకి ఓటేయమని అంతకుముందు అడిగిన పాపాన్ని కూడా పోలా. ఆవిడ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేసి చట్టసభల్లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు, యాభై పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పే ఈ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు సిగ్గుపడాలి. శాసనసభ సాక్షిగా chandrababu గారి సతీమణి మీద మాట్లాడితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ధృతరాష్ట్రుల్లాగా చూస్తా ఉండిపోయాడు తప్ప ఖండించిన పాపాన పోలా. ఆ ఖండించిన దానికి భారీ మూల్యం జగన్మోహన్ రెడ్డి చెల్లిస్తాడు, చెల్లిస్తాడు, చెల్లిస్తాడు. అదే ఖండించుంటే chandrababu naidu గారి భార్య విషయంలో తప్పు మాడుతున్నారని మీరు శాసనసభలో ఖండించుంటే ముఖ్యమంత్రి హైట్ పెరిగేది, స్థాయి పెరిగేది, విలువ పెరిగేది. కానీ మౌనం అర్ధాంగీకరణగా చేష్టలు చూసిపోయిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అలాగే ఇక్కడ తీసుకుంటా కారణం శాసనసభ్యుడిని chandrababu naidu ప్రతిపక్షంలో పోరాడదామని తీసుకున్నానని నాకే చెప్పాడు సోదరులారా. అయితే నీకేం అవసరం ఉండి తీసుకున్నా నేను రాజీ పడనని చెప్పా. కానీ తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రంలో తొంభై నాలుగు పునరావృతమయ్యే పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. ఎనభై తొమ్మిదిలో కెంబూరు రామ్మోహన్ రావు బొబ్బిలిలో, నరసాపురంలో భూపతిరాజు విజయకుమార్ రాజు ఇద్దరు ఎంపీలు మాత్రమే గెలిచారు. నలభై ఎంపీలు తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టిపోయింది. రెండే రెండు ఎంపీలతో ఎన్టీ రామారావు ఎనభై తొమ్మిది గెలిచాడు. తొంభై నాలుగుకి వచ్చేప్పటికి స్టన్నింగ్ మెజార్టీతో గెలిచి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా ఇరవై ఆరు స్థానాలకు పరిమితం చేశారు. అదే పరిస్థితి రాష్ట్రంలో chandrababu naidu ప్రతిపక్ష హోదా తీసేద్దాం అనుకున్నాడు. కానీ ముఖ్యమంత్రి గారు ఈ ముఖ్యమంత్రి హోదా పోతుందా అయింది. రాబోయే కాలంలో ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుద్దో లేదో కూడా అనుమానం ఉన్న పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి సోదరులారా. రాజకీయాల్లో మంచి చేయడానికి రావాలి తప్ప అక్రమ కేసులు పెట్టడానికో, త్రీ not seven కేసులు పెడతాకు, భార్య బిడ్డలు దూరంగా ఉంచిన నలభై మందికి నేను మనస్ఫూర్తిగా సెల్యూట్ చేస్తున్నా. మీరు నా యాభై రెండు రోజులు యాభై రెండు రోజులు మీరు ఇంటికి దూరంగా నా కోసం, నేను పార్టీలో చేరినప్పుడు లోకేష్ బాబు పాదయాత్ర కోసం మాకు సంఘీభావం చేయడానికి లోకేష్ చూడటానికి వచ్చిన మీకు జరిగిన అవమానాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోను. ఒకటి మాత్రం నిజం సోదరులారా, నేను వైసీపీ శ్రేణులు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టను. కానీ నన్ను ఓడిస్తానికి ప్రయత్నించే ఇండస్ట్రీస్లు కానీ ఓడిద్దామని కళ్ళు అనుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదిచ్చే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తాట తీస్తా. సౌమ్యుడు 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 అర్థం చేతకానితనం కాదు కాదు కాదు. అనుకుంటే ఏ ఎరుగని అజాత శత్రువుడు ఆ తలలినాడు ధర్మరాజు గురించి ఉంటారట. మంచి చేద్దామని ఉన్నంతకాలం ఉంటాం, కాదనుకున్నప్పుడు దేనికైనా ready. Why not One seventy five Y S R Congress party వాళ్ళ రెడీ సిద్ధం అనే స్థితికి దిగజారిపోయింది. రాబోయే కాలంలో మీరు అత్యధిక, అలాగే పవన్ కళ్యాణ్ గారు సోదరులారు, ఈ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలని మొట్టమొదటిగా నినదించిన పవన్ కళ్యాణ్, ఆయన ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వ్యతిరేక ఓటు చేయకూడదని మూడు సంవత్సరాల క్రితమే చెప్పాడు ఆయన. తర్వాత chandrababu గారు అక్రమ అరెస్ట్ అప్పుడు ఆయన హైదరాబాద్ నుంచి ఆపారు. గోదావరి దగ్గర ఆపితే నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇక్కడ, అప్పటికే నాది అనౌన్స్ అయిపోయింది సీటు. కానీ నేను పార్టీ అనుమతి కూడా తీసుకోకుండా పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం ప్రకటించి రెండు గంటలు బోర్డర్లో ఆయనతో పాటే ఉన్నా ధర్నాలో. అలాగే తర్వాత ఆయన chandrababu గారిని జైలు దగ్గర కలిసి ఎన్ని సీట్లు ఇస్తామని అడగకుండా పొత్తు పెట్టుకుని ఈ రాష్ట్రంలో ఈ వైసీపీ వ్యతిరేక ప్రభుత్వాన్ని కోల్చాలని, వైసీపీ ప్రభుత్వాన్ని కోల్చాలని, వైసీపీ వ్యతిరేక శక్తుల్ని ఏకోన్ముఖం చేయడం కోసం, బీజేపీ మద్దతు కోసం తనకొచ్చిన సీట్లు తగ్గించుకుని ఈ కొత్త ఏర్పాటుకు ముఖ్య భూమిక వహించిన పవన్ కళ్యాణ్కి సెల్యూట్ చేస్తున్నా. సోదరులారా, ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో అభివృద్ధిలో అడుగంటిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలన్నా, పడిపోయిన మీ ఆస్తులు పెరగాలన్నా, రోడ్లు బాగుపడాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, IT అభివృద్ధి చెందాలన్నా, హెచ్సిఎల్ లాంటి కంపెనీలు రావాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా, ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు రావాలన్నా, పెన్షన్ రావాలన్నా chandrababu naidu ప్రభుత్వం వచ్చి తీరాల్సిన అవసరం, చారిత్రాత్మక అవసరం ఈ రోజు రాష్ట్రంలో ఉందంటే ఏమాత్రం సందేహం లేదు సోదరులారా. అలాగే ఈ నియోజకవర్గం నుంచి నాకు ఫస్ట్ ఈవీఎం బాలశౌరి గారు ఉంటారు, దాంట్లో గాజు గ్లాస్ మీద బాలశౌరి గారికి ఓటేసి ఆయన ఎంపీగా గెలిపించాలని కోరుతూ, అలాగే రెండో ఈవీఎంలో సైకిల్ గుర్తు ఉంటుంది, దాంట్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను గన్నవరం నుంచి శాసనసభకు పంపాలని మిమ్మల్ని అభ్యర్థిస్తూ, నేను జగన్మోహన్ రెడ్డి పార్టీకి రిజైన్ చేసే రోజు కూడా ఈ రోజు కూడా జగన్ నేను పొన్నెత్తి మాటల్లా, జగన్ గారి భార్యనల్లా, chandrababu గారిని వైసీపీలో ఉన్నప్పుడు పొన్నెత్తి మాటల్లా, లోకేష్ అల్లా, రాజకీయాల్లో ఉన్న మంచి చేయడానికి డాక్టర్ దుట్టా రామచంద్రరావు గారు నేనేనాడు మాట తోలనాడలా, డాక్టర్ బాలవర్ధన్ రావు గారు నేను విమర్శించలా. నేను ఏ ఒక్క మనిషిని రెండు లక్షల ఎనభై వేల మందిలో ఎవరిని నేను ఇట్లా ఆఖరికి నా మీద కేసు పెట్టి యాభై రెండు రోజులు జనాలను ఇబ్బంది పెట్టి ఈ పిఏసిఎస్ బ్యాంక్ నేను పెట్టిన భిక్ష అతన్నే నేను తోలాల ఈ రోజు కూడా. ఇది రాజకీయాల్లో విఘ్నతతో కూడిన రాజకీయాలు, విలువలతో కూడిన రాజకీయాలు చేయాల్సిన సమయం మళ్ళీ వచ్చిన సోదరు. రాజకీయం పంతొమ్మిది వందల యాభై తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత అత్యల్ప అభివృద్ధి, అసలు అభివృద్ధి చేయని ప్రభుత్వం నుండి ఇదే ప్రభుత్వం. అలాగే తెలుగు భాష మీద దాడి చేసిన ప్రభుత్వం కూడా ఇదే. ప్రతి మంత్రి, ప్రతి ఎదవ, ప్రతి ఎదవ ఎలాంటి భాష మాడతారో మీరు చూసుకోండి. ఎదవ అనడం కూడా తప్పే మంది. అలాగే సోదరులారా, బొత్స అర్జున్ గారు ఈ నియోజకవర్గానికి కొన్ని రోజులు ఇన్ఛార్జిగా పనిచేసి అకాల మరణం చెంది ఆళ్ళ అబ్బాయి బోసుబాబు నా వెన్నంటూ ఉండి నాతో పాటు నడుస్తున్నందుకు బోసుబాబు ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ బొత్సల బోస్ గారిని సమీప కాలంలో తెలుగుదేశం పార్టీలో అధికారంలోకి వచ్చిన వెంటనే chandrababu గారితో మాట్లాడి సముచిత స్థానం కల్పిస్తామని మీకు తెలియజేస్తూ ఎంపీ బాలశౌరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మన యార్లగడ్డ వెంకట్రావు గారు సుదీర్ఘంగా అన్ని విషయాలు కూడా ఆయన వివరించారు. ప్రధానంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. మొట్టమొదటిగా చాలా మంది ఈ గ్రామానికి మంచినీటి సమస్య చాలా బాగా ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. రానున్నటువంటి రోజుల్లో నేను వెంకట్రావు గారు గెలిచిన తర్వాత తప్పకుండా జలజీవన్ అనేటువంటి మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొచ్చి అదే రకంగా స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ తో కూడా కలిపి మరి ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచినీటి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా మనం చేద్దాం. మనం ఒకసారి కానీ ఆలోచిస్తే కృష్ణానది వాటర్ అలాగే గోదావరి వాటర్ పుష్కలంగా జరుగుతుంది. కానీ దాన్ని పైపు లైన్ వేసి ఇంటింటికి వాటర్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అలాగే chandrababu naidu గారి యొక్క పరిపాలనలో డెఫినెట్ గా ఈ గ్రామానికి కూడా మంచినీటి సౌకర్యాన్ని కలిగజేద్దామని చెప్పేసి మొట్టమొదటిగా మీ అందరికి కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. మరి రెండో విషయం మీ అందరికీ తెలుసు, ఇది కృష్ణా డెల్టా రైతాంగం. వరి తప్ప మరి దాదాపుగా చాలా ప్రాంతాల్లో ఎక్కడా పంట పండదు. మరి ఇందాక యనమల రామకృష్ణ గారు కూడా చెప్పినట్టుగా మనకి పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈ కృష్ణా డెల్టాకి గుండెకాయ లాంటి ప్రాజెక్టు. కానీ ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో డెబ్బై రెండు శాతం కంప్లీట్ అయితే ఒక్క శాతాన్ని కూడా ఈ ప్రభుత్వం కంప్లీట్ చేయలేదు. మనకి ఇటు సాగునీరు గాని త్రాగునీరు గాని రావాలి అంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పేసి ఈ కృష్ణా డెల్టా రైతాంగాన్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మీరు పదమూడవ తారీఖు వేయబోయేటువంటి ఓటు ముందు రైతాంగం ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. అదే రకంగా వీరవల్లి వట్టిగుడిపాడు ఆర్ఓబి ఇష్యూ మరి పెద్దలు గోపాలరావు గారు చెప్పారు, గోపాలకృష్ణ గారు చెప్పారు. తప్పకుండా మనం వచ్చే ప్రభుత్వంలో ఆర్ఓబి అనేది పెద్ద ఇష్యూ కాదు. మరి తప్పకుండా నేను ఒక పార్లమెంటు సభ్యుడిగా రైల్వే మినిస్ట్రీ వాళ్ళతో మాట్లాడి ఆ ఆర్ఓబిని తప్పకుండా శాంక్షన్ చేపిస్తాననేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాను. అదే రకంగా సిఐఆర్ఎఫ్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది, కానీ కొన్ని కారణాల వల్ల దాన్ని మరి టెండర్లు పిలవలేదు, పిలిచినా కానీ అది వేయలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను అధికారంలోకి రాగానే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులతో తప్పకుండా ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేద్దామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి అదే రకంగా ఇందాక నేను అక్కడ వీరవల్లిలో కూడా ఒక విషయం చెప్పాను. మరి యాదవ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి మంది అనేక మంది ఇక్కడ ఉన్నారు. మచిలీ దాన్ని నిర్మాణం చేయలేదని చెప్పేసి మన సోదరులంటే దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు కోటి రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు యాదవ కళ్యాణ మండపం అక్కడ బ్రహ్మాండంగా నడుస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. అదే రకంగా బీసీలు చాలా మంది ఉన్నటువంటి వాళ్ళది మరి బ్యాంకుల ద్వారా, నాబార్డు బ్యాంకుల ద్వారా, మరి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ద్వారా అనేక మందికి సబ్సిడీలతోటి నాలుగు గేదెలు ఐదు గేదెలు ఎటువంటి కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా అట్లా గొర్రెల పెంపకానికి కానీ దీనికి కానీ కొన్ని వందల మందికి లోన్లు ఇప్పించాం. తప్పకుండా మనం అధికారంలో రాగానే ఈ గ్రామానికి సంబంధించింది కూడా మనం కంప్లీట్ చేద్దామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాను. ప్రధానంగా ఈ గ్రామంలో ఒక బోర్ వేయమని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు. మరి అది ఎంపీ ఫండ్స్ కావాలంటే ఎంపీ ఫండ్స్ ద్వారా చూసి తప్పకుండా దాన్ని కంప్లీట్ చేద్దాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మీ అందరికీ తెలుసు మరి ఈ రోజు ఈ కూటమి అంటే ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి జనసేన పార్టీ తరఫున ఎంపీగా నేను ఇటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మరి మద్దతు ఇస్తూ నేను ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాను. నా గుర్తు గాజు గ్లాస్ గుర్తు. మొట్టమొదటిగా మీరు ఈవీఎంలోకి వెళ్ళగానే మొదటి ఓటు గాజు గ్లాస్ పై వేసి నన్ను ఆశీర్వదించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదే రకంగా రెండో ఓటు ఇటు పక్క జనసేన పార్టీ సపోర్ట్ చేస్తూ, అలాగే బీజేపీ పార్టీ సపోర్ట్ చేస్తున్న తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నటువంటి యార్ల వెంకట్రావు గారిని, యార్లగడ్డ వెంకట్రావు గారిని సైకిల్ గుర్తుపై వేసి మరి ఆయన కూడా శాసనసభకు పంపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఒకసారి వీరన్నగుడి గ్రామ ప్రజానికానికి అందరికి కూడా, రంగన్నగూడెం ప్రజానికానికి అందరికి కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు.